నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. హైదరాబాద్ అభివృద్ధి చెందుతుంది అంటే హైడ్రాతోనేనని మాజీ ఎంపీ వి హనుమంతరావు అన్నారు. హైదరాబాద్ అంబర్పేట బతుకమ్మ కుంట పార్కులో టీపీసీసీ సెక్రటరీ శుభల శ్రీకాంత్ గౌడ్, లక్ష్మణ్ యాదవ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బిహెచ్ హనుమంతరావు మాట్లాడుతూ, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల చెరువులు, కుంటలు కబ్జాలకు గురైన స్థలాలను ప్రభుత్వం హైడ్రా ద్వారా రక్షించి పార్కులను నిర్మిస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జీర్ణించుకోవడం లేదని ఎద్దేవా చేశారు. పదేళ్ల నుంచి పరిపాలన చేసిన బీఆర్ఎస్ వారి సొంత పార్టీ వారిని కొమ్ము కాచి నేడు వాటిని వెలికి తీస్తే కాంగ్రెస్ పై దుమ్ము దులపడం సరికాదన్నారు.
और जो भी जमीन धरती बोल के आप निकाल यहाँ पर भी वो ये वो कागज लेके आया वो मेरा तुम्हारा बार बार बड़ा खुशी से वो टैंक पर जाने के बगैर यहाँ छोटा टैंक बंड यहाँ पर उसको लोग गुजारिश करो, महिला लोग सब पूजा करो, सब शोभा और वो के ऊपर और महिला लोगों को ना करो।
తీసుకో, మీరే తీసుకో.
అక్కడక్కడ పెడితే మహిళలు కానీ బాయ్స్ కానీ వాళ్ళు కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి అది కూడా చేయిస్తాం. అదేవిధంగా ఇది ఒక్క కచరా కూడా ఉంటుంది. ఇది కచరా షిఫ్ట్ చేసినామని నాకు ఆల్రెడీ నిలబడ్డ మరి ఛాలెంజ్ అది. ఇక ముందు ఎలాంటి కంప్లైంట్ రావద్దు. తప్పగా భాష బాగా మాట్లాడుతావు కానీ తప్పుడు మాట్లాడితే నువ్వు ఉన్నాయి. అక్కడ కూడా మా క్యాండిడేట్ రౌడీ అంటావు, National party Congress party ticket ఇస్తే రౌడీ అంటాడు. మీ పార్టీలో కూడా లేరురా పోయి రౌడీలు. అట్లంటే నన్ను నేను కూడా అడిగినా ఇప్పటికీ పద్దెనిమిది మంది కేసు ఉంది. అయితే నేను రౌడీనా? ప్రజల పక్షాన ఉన్నప్పుడు అన్యాయం జరిగినప్పుడు మేము మాట్లాడతాము. ఎంత దానికి ఇప్పటికి కూడా మా మీద కేసు లేదు. మొన్నటిదాకా మీరు ఏమన్నారు?
ఉస్మానియా హాస్పిటల్ పోయి రేపే కట్టిస్తున్నాం, ఇదంతా కూలిపోతుందని కట్టించిండ్రా, అది కడుతుర్రా, పని మొదలైంది అని పోతే నా మీద కూడా కేసు పెట్టి. అదే రేవంత్ రెడ్డి గోషామహల్లో ఇవాళ ఒక ఫైనాన్స్ హాస్పిటల్ కడుతున్నారు. మేమంతా అభివృద్ధి చేయాలి, ఫోర్త్ సిటీ చేస్తున్నాం, ఏ వన్ సిటీ చేస్తున్నాం. కనుక ఇలాంటి ల్యాండ్ గ్రాబర్లు ఎవడైనా, అదేవిధంగా ఇంకోటి కూడా నేను చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, ఒక్కొక్కరు రెండేసి మూడేసి రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. మరి రిజిస్టర్ ఆఫీస్ ఎట్లా చేస్తారో తెలుసుకోవాలి. ఇంతకుముందేమో పటేల్ పట్వారీ ఉండేది. ఎప్పుడైతే పటేల్ పట్వారీ తీసేసినామో ఎవడో వస్తాడు, ఎంఆర్ఓ పోతా పోతాడు, ఇరవై మూడు ఇరవై నాలుగు చేసిపోతాడు. ఇక ఇల్లు తిరుగు ఇప్పటి కూడా తిరుగుతున్నారు. కనుక ఇలాంటి కార్యక్రమాలు జరగొద్దని మరొకసారికి నేను స్టేట్మెంట్ ఇస్తే ప్రజలు తిరగబడతారు. రారాబాయ్ నువ్వైనా వీళ్ళనే తోలిస్తా, ఎవరి దగ్గర కేటీఆర్ దగ్గర రారాబాయ్ వచ్చి చూడు ఎంత మంచిగా ఉందో చూస్తే నీకు తెలివి వస్తుందని చెప్తారు. ఎందుకంటే మేము మర్యాదగా మాట్లాడుతున్నాము, వాళ్ళ వాళ్ళలాగా మేము మాట్లాడే కల్చర్ కాదు. కానీ అనవసరంగా మంచి జరుగుతుంటే చెడును ఎందుకు ప్రచారం చేస్తున్నావు? అబద్ధాలు ఎన్ని రోజులు చెప్తావురా బాబు? పదిసార్లు అబద్ధాలు చెప్తే నిజమనుకుంటారా? ప్రజలకు అందరికీ తెలుసు. నేను ముప్పై ఐదేళ్ల నుంచి కొట్లాడుతున్నా. ఎందుకు కొట్లాడుతున్నా? ఇది ప్రాంతం అప్పుడు ఊరు ఉండే, ఇప్పుడు డెవలప్ అయింది. కానీ ఆ రోజులలో కూడా బతుకమ్మ ఆడుతున్నారు మా అక్కలు మా చెల్లెళ్ళు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈత కొట్టిన దాన్ని కూడా మీరు కబ్జా చేసి అయినా దీని తర్వాత మూడు నాలుగు చెరువులను కూడా కాపాడిండు ఆయన. ప్రభుత్వ భూములన్నీ కాజేసారు మీరు. ఏది సెంటిమెంట్తో ఎంతో మంది శ్రీకాంతాచార్య లాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణాలు అర్పిస్తూ వచ్చింది. నువ్వు ఒక్కరితోనే రాలే, మీ నాయకుడు ఒక్కరితోనే రాలే, అందరం కష్టపడ్డారు. విద్యు ఉస్మానియా విద్యార్థులు కష్టపడ్డారు. అదేవిధంగా వరంగల్లో కాక
Ministry of culture Bharat Bharati సంయుక్త ఆధ్వర్యంలో ఉక్కు మనిషి మాజీ ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకుని ఈ నెల తొమ్మిదిన సికింద్రాబాద్ తిరుమలగిరిలోని లాల్ బజార్ అయ్యప్ప టెంపుల్లో పదిహేను భాషల సాంస్కృతిక నృత్య ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు Bharat Bharati south incharge doctor Meenakshi Padmanabhan తెలియజేశారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ పేరిట భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సంస్కృతి సాంప్రదాయాలు ఈ వేదికపై ప్రదర్శిస్తారన్నారు. భాషలు వేరైనా భారతీయులందరూ ఒకటే అని చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా World Malayali Council global vice chairman Kannada Surendran, Bharat Bharati national president Vinay Patrale పాల్గొంటారని తెలిపారు.
మన చీఫ్ గెస్ట్ శ్రీ కన్నాట్ సురేంద్రన్ గారు. నైన్త్ జరిగే నవంబర్ లెవెన్ ఓ క్లాక్ జరిగే ప్రోగ్రామ్ కి శ్రీ కన్నాట్ సురేంద్రన్ జీ, ఆయన వరల్డ్ మలయాళీ కౌన్సిల్ గ్లోబల్, దీనికి గెస్ట్ ఆఫ్ ఆనర్ గా ఎంపీలు శ్రీ అశోకన్ గారు.
Ashok.
Okay. My name is Doctor Meenakshi Padmanabhan.
Shashi Kumar. Sunday Lal Bazaar Ayyappa temple में हो रहा है। एंड ये जो है फिफ्टियथ बर्थ एनिवर्सरी के टाइम पे हो रहा है। Nearly around hundred and fifty artist participate कर रहा है, visually impaired. I think they are participating in fifteen groups, I'm right? पंद्रह ग्रुप में पार्टिसिपेट कर रहा है। ईच ग्रुप को few minutes they will participate and finally ये पूरा डेढ़ सौ मेंबर्स मिलके डांस, उसके बाद उनके बारे में डांस प्रदर्शन करेंगे। इसके इनवाइट कर रहा हूं और सपोर्ट कीजिए।
తొమ్మిదో తారీఖు నవంబర్ ఆదివారం రోజు పదకొండు గంటలకి మేము అయ్యప్ప టెంపుల్ లాల్ బజార్ లో అందరూ సమావేశం అవుతున్నాము. ఇందులో ఒక ప్రత్యేకత ఏంటంటే మన ప్రెసిడెంట్ వినయ్ పత్రాలేజీ మనకి national president and founder Bharat Bharati వస్తున్నారు. అలాగే జగన్నాథ్ గారు, ఆయన మొత్తం స్టేట్ కి సెక్రటరీ, ఆయన కూడా వస్తున్నారు. ఇది కాకుండా మనకి సురే కర్ణాటక సురేందర్ గారు మనకి చీఫ్ గెస్ట్ గా వస్తున్నారు. ఇందులోనే మీకు తెలియచ్చు ఏంటంటే సురేందర్ గారు మలయాళం, వినయ్ పత్రాలే గారు గుజరాతీ, మరాఠీ కూడా మాట్లాడతారు. కానీ జగన్నాథ్ గారు ఒడియా. ఇందులో మన మొత్తం భారతం దేశమే ఇక్కడే చూసేస్తున్నాం. ఇలాగే వేరియస్ కల్చర్లు ఉన్న వాళ్ళు, వేరియస్ భాషలు మాట్లాడే వాళ్ళు, భాషలు వేరైనా మనం అందరూ ఒక్కటే అని భారత్ భారతికి ఒక చిహ్నంగా తీసుకొని ఈ కార్యక్రమాలు మేము ముందుకు సాగుతూ వెళ్తున్నాం. నేను కూడా పద్నాలుగు భాషలు మాట్లాడినా అందరూ మనకు ఒక్క వాళ్ళే, మన వాళ్ళే భారతదేశం అంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని మేము దీనికోసం చేస్తున్నాం. ఇందులో ఒక విశేషత ఏంటంటే ఒక ఫిఫ్టీన్ లాంగ్వేజెస్లు డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కొక్క నిమిషం ఒక ప్రదర్శన ఇస్తారు. దాని తర్వాత అంటే వికలాంగులు మళ్ళీ నార్మల్ పీపుల్ చిల్డ్రన్ కలిసి ఒక ప్రదర్శన ఇస్తారు. ఒక్కొక్క నిమిషంలో ఒక్కొక్క ఇవ్వబడింది. తర్వాత అందరు కలిసి ఒక మన Sardar Vallabhbhai Patel iron man of ఇండియాది ఒక డాన్స్ ని ప్రదర్శన చేస్తున్నాము. ఇది వన్ ఫిఫ్టీ డాన్సర్స్. ఎందుకు ఇది చేస్తున్నామంటే ఆయనది one fifty eighth birthday celebration, శ్రాద్ధ శతాబ్ది అంటారు. దీన్ని మనం ప్రోత్సహించాలి అని, మనం ఆయనకి గౌరవించాలి అని ఈ కార్యక్రమం చేస్తున్నాము.
ఇది కాకుండా మనకి వేరియస్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేశం నుంచి ఉన్న స్టేట్స్ ఫుడ్ ని మనం కూడా మనం తినొచ్చు. సో ఇది కూడా ఫ్రీ. సో ఒక ఫుడ్ స్టాల్ లో మనం ఏం టేస్ట్ చేసుకోవచ్చు, ఈ పిల్లలకి ఒక రిట్రీట్ గా ఇవ్వచ్చు. ఎందుకంటే నేషనల్ వికలాంగుల డే కూడా డిసెంబర్ థర్డ్ వస్తుంది కాబట్టి భారత్ భారతి ఒక విశేషత ఏంటంటే ఆ నెలకి పక్క నెలకి ఏమేమి కార్యక్రమాలు వస్తున్నాయి అన్ని కలిపి అందరూ.
ముందస్తు భద్రతా జాగ్రత్తలు తీసుకోకుండా పురాతన భవనం కూల్చివేతలు చేపడుతున్నారని స్థానికులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ హైదర్గూడ అపోలో హాస్పిటల్ పక్కన గల్లీలో చేపట్టిన కూల్చివేతలు నిలిపేయాలని స్థానికులు కోరారు. ఎలాంటి అనుమతులు లేకుండా కూల్చివేత చేపట్టారని, ఆ భవన శిథిలాలు కరెంట్ పోల్పై పడడంతో కరెంటు సరఫరా నిలిచిపోయిందని తెలిపారు. ఆ భవనానికి ఆనుకొని ఉన్న ఇళ్లపై వాటి వ్యర్థాలు పడడంతో ఆ ఇళ్లు కూడా దెబ్బతింటున్నాయని వాపోయారు. ఈ విషయంపై పోలీసులకు, జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
सुनिए पहले आप, अरे अरे सुनो पहले आप। अब आप बोल रहे ना, कल मैं अय्यप्पा करके बात करके आपसे निकला।
अय्यप्पा करे, उसके बाद में पीछे से मेख मारे, पीछे से मेख मारे के हवा करे, बच्चे अंधेरे में मंदिर में पड़ रहे हैं, पर पत्थर गिरा, मेरे को एहसास है। आपको बोला बोल के सबके महल्ले के सामने बोल रहा हूँ मैं, कबूला आपको गोवा बनना होगा बन लेके काम करो बोला, शाम में क्या जरूरत थी बोलो, नहीं कर रहे, यही करते जा रहे और बोल रहे।
अरे आप बोल रहे बने बोले वो उनको रेडी हुए।
मान लिया ठीक है, फिर पीछे से क्यों?
बोल दे रहे, बस बोलो।
स्लोगन। देखिए भाई, ये पीछे जो काम हो रहा टोटली इलीगल हो रहा और कोई कंस्ट्रक्शन प्रैक्टिसेस अडॉप्ट नहीं कर रहे हैं, सेफ्टी सेफ्टी सिक्योरिटी कोई भी मेजर्स अडॉप्ट नहीं कर रहे हैं और बिना बिना परमिशन के इलीगल काम कर रहे हैं और रश करते जा रहे हैं और थ्रेटन कर रहे हैं कि हम ये कर देंगे, हम वो कर देंगे, अला कर देंगे।
इलीगल काम कर रहे, बिना परमिशन के इलीगल कंस्ट्रक्शन, इलीगल डिमोलिशन। मैं तो ये बिल्डिंग में ओनर ही हूँ मैं तो मैं मैं यहाँ रहते हुए भी मेरा घर तोड़ दे रहे, मेरा घर तोड़ दे रहे हैं, गुंडों को मेरे को मारने लगा रहे।
भाई
वो करेंस वाले मेरे मामा और खालाएं है, मैं भांजी हूँ तो मेरे को मारने लगा रहे। मैं मैं मेरी मदद कीजिए आप, मैं यतीम बच्ची हूँ। ये टोटली आप ये ये डिसमेंटलिंग को रुकवा दीजिए।
टोटली इलीगल है साहब, ये कंस्ट्रक्शन लीगली करे तो we will support, illegally कर रहे हैं और कोई तो
नहीं, मैं तो सपोर्ट नहीं कर सकती, मैं ये घर में अकेले रहती हूँ।
Already, already we supported them. We supported them until today.
अभी वो जे सी बी भी लाए देखो तोड़ने के।
मैं सेम लोकेलिटी का हूँ और सेम जो है ना स्ट्रीट का हूँ, नेबर हूँ और जो है ना इमीडिएट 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 नेबर हूँ बिल्कुल। और जो है मैं I am trying to convince them, don't do like this. This construction जो है ना कंप्लीटली इलीगल है। They don't have any permissions. They bought the G, G, uh, जी क्या है वो? नहीं नहीं जीएमसी क्या है वो गाड़ी?
G H M C, G H M.
नहीं नहीं, जीएचएमसी नहीं, वो गाड़ी जो लेके आए थे लोग,
हाँ, वो पोकलेन ले गया, वो जे सी बी ले गया।
जेसीबी, उन्होंने जेसीबी लेके आए, मैं रोक दिया। फिर उसके बाद बड़ा सिक्योरिटी से अपन करेंगे, लेकिन लोग सिक्योरिटी नहीं वो कर रहे हैं। मैं जो है ना तीन दिन से इनके साथ में हूँ, लगा हुआ बैठा हुआ हूँ सिर्फ ओनली महल्ले की सिक्योरिटी के लिए, but they are not listening to no one. They leave they are they are trying, उन लोग जो है vulgar language and they are trying to push to us. वो लोग जो है पॉलिटिकल जो है ना, they are Shahnawaz Shahnawaz Khan brother and they are talking about.
है और एक खाला है और मेरी मम्मी भी नजीर सुल्ताना एक ओनर है। मैं मेरी मम्मी के घर में रह रही हूँ, मेरी मम्मी की डेथ हो गई, मैं भी एक ओनर हूँ। मैं, मेरा भाई, मेरी बहन, मेरे भाई बहन अमेरिका में रहते, मेरे भाई बहन और मैं भी बिल्डिंग में फर्स्ट फ्लोर के ओनर है। हम लोग राजी नहीं है, मत करो बोल के बोले तो मेरा मेरे को थ्रेटन कर रहे हैं, मेरे को गुंडे रख के मारने लगा रही और मेरे को गालियां दे के मारने लगा रहे, मेरे को मेरे घर में से जाओ बोल के। मैं नहीं सुनी तो मेरी बालकोनी तोड़ दिए घर की और मेरा घर तोड़ दे रहे और मेरा घर हिल रहा, पूरा घर हिल रहा, पत्थरे गिर रही। मैं भी एक ओनर हूँ, मैं राजी नहीं हूँ, मेरे हम राजी नहीं है तो उन्होंने नहीं कर सकते, कुछ भी नहीं कर सकते। जरा मैं आप, आपकी रिक्वेस्ट है, मैं मदद करिए, मैं यतीम हूँ, मैं अकेली बच्ची रहती हूँ, पूरे मोहल्ले वाले मेरे को सपोर्ट कर रहे, मेरे को मदद कर रहे हैं उन लोग। जैसे ये तो मेरे मामा है, ये मेरे ये मेरे मामा है। मैं मैं मैं, मैं से आप मेरे, मैं इतनी मदद चाहती हूँ मैं आप लोगों से कि आप ये पूरा रुकवा दीजिए, ये पूरा ये बिल्डिंग का डिसमेंटलिंग रुकवा दीजिए आप।
हम जुबैर है, हैदरगुड़ा में अपोलो हॉस्पिटल के बाजू जो पेट्रोल पंप है, पेट्रोल पंप की बाजू गली में, डेड एंड गली में हम लोग रहते हैं यहाँ पे। All of us are here for the last sixty years. My neighbor is my auntie. They have given this uh, construction job to somebody who are doing the construction without any permission, and that too, this is my cousin sister uh, Hafsa, and uh, she is all by herself. उन्होंने अपने आप से अकेले, उनकी मम्मी की भी डेथ हो गई, and they are उनके उनको थ्रेट कर रहे हैं कि भाई तुम घर छोड़ के निकल के चले जाओ तुम और uh, हमको पूरा दे दो बोल के।
उनकी भांजी हुई है मेरे मामा।
हम लोग सपोर्ट भी कर रहे, वो जो कंस्ट्रक्शन कर रहे थे कि भाई ठीक है, एक रेगुलर कंस्ट्रक्शन प्रैक्टिसेस इस्तेमाल करके आजू बाजू वालों की सेफ्टी को देखते हुए आप कंस्ट्रक्शन करो बोल तो सेफ्टी सेफ्टी नहीं देख रहे हैं। बाजू से ये अभी आज सुबह में ये पूरा छज्जा नीचे गिरा है, लाइट डिस्टर्ब हो गई, बच्चों की एजुकेशन है, एजुकेशन डिस्टर्ब हो रही, करंट नहीं है और इंटरनेट भी पूरा फेल हो गया है। तो for the last two three days they are assuring कि भाई we will take care of it, but they are doing it. किस लिए इतनी इमरजेंसी में कर रहे हैं हमारे को नहीं मालूम है, but they are causing lot of.
రైళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దోపిడీ దొంగను అరెస్ట్ చేసిన వికారాబాద్ రైల్వే పోలీసులు. సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో పలు రైళ్లు సుదీర్ఘంగా దొంగతనాలకు, దోపిడీలకు దాడులు చేస్తూ ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అంతర్రాష్ట్ర గజ దొంగ తానేదర్ సింగ్ ను వికారాబాద్ రైల్వే పోలీసులు పట్టుకున్నట్టు రైల్వే ఎస్పీ చందనా దీప్తి లాలాగూడ ఎస్పీ ఆఫీస్ లో మీడియా ముందు దొంగ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా రైల్వే ఎస్పీ చందనా దీప్తి మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగ తానేదర్ సింగ్ ను పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తానేదార్ సింగ్ ను భరత్ నగర్ రైల్వే స్టేషన్ లో అరెస్ట్ చేశాము. నిందితుడి దగ్గర నుండి తొంభై ఆరు గ్రాముల బంగారం, నలభై మూడు గ్రాముల వెండి, పదిహేను వందల నగదు, నాలుగు సెల్ ఫోన్లు, ఒక కత్తిని స్వాధీనం చేసుకున్నాము. నిందితుడి పైన తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో నేరాలు చేసినట్లు విచారణలో ఒప్పుకున్నాడని తెలియజేశారు.
యూపీలో కూడా వీళ్ళు బంగారం తీసుకెళ్ళి లోన్ తీసుకోవడం జరిగింది ఎస్బీఐ లాంటి లాంటి పెద్ద బ్యాంక్ దగ్గర నుంచి. సో ఈ విధంగా వీళ్ళు మ్, వాళ్ళ యాక్టివిటీస్ కొనసాగిస్తూ about uh, about detection of several cases uh, and ఒక offender, inter state robbery offender ని పట్టుకోవడం జరిగింది. Uh, ఇతను ఇతని పేరు తానేదార్ సింగ్. ఇతను చేసేటటువంటి offences, they are very gruesome in nature. Property కోసము ప్యాసింజర్స్ని బెదిరించడము అండ్ వాళ్ళు రెసిస్టెన్స్ చూపించినప్పుడు బ్లేడ్ తీసుకుని వాళ్ళని కట్ చేయడము, ఇంజరీ చేసిన తర్వాత వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిన తర్వాత ప్రాపర్టీ తీసుకుని ట్రైన్ నుంచి ఎస్కేప్ అవ్వడము, ఇలాంటివి సెవెరల్ ఆఫెన్సెస్ ఇతను చేయడం జరిగింది. అండ్ తానేదార్ సింగ్ అనేటటువంటి వ్యక్తి, ఇతను is a very notorious inter state operating previous offender also. ఈయన జైలు నుంచి మార్చిలో బయటికి రావడం జరిగింది. ఆ, తర్వాతనే చాలా ఆఫెన్సెస్ చేశాడు. అయితే మనకి ప్రస్తుతం ట్వెల్వ్ ఆఫెన్సెస్ I believe నిర్ధారించడం జరిగింది. మన స్టేట్లో ట్వెల్వ్ మన స్టేట్లో twelve and Karnataka and other ప్లేసెస్లో కూడా ఇతను ఆఫెన్సెస్ చేయడం జరిగింది. సో మీకు press note, I believe you got one press note. Press నోట్లో we have given some details. అయితే టూ థౌజండ్ ఫోర్లో ఇతను థర్డ్ స్టాండర్డ్ వరకు చదువుకొని తర్వాత టూ థౌజండ్ ఫోర్లో పూణే రైల్వే స్టేషన్లో స్నాక్స్, సిగరెట్స్ లాంటివి అమ్ముకుంటూ ప్యాసింజర్స్ని అబ్జర్వ్ చేసి అక్కడ pick pocketers friendship. So they are very perturbed, the offenders, sorry, the victims, they very perturbed and వాళ్ళకి వీడి దగ్గర ఇంకేముందో, ఇంకేం అటాక్ చేస్తాడో అని కొంచెం వెనక్కి తగ్గుతారు పట్టుకోకుండా. అప్పుడు వీడు ఎస్కేప్ అవుతాడు. ఇతను రన్నింగ్ ట్రైన్ నుంచి కూడా దిగి you know he can survive. He's very talented in the sense. ఇంకొకటి, ఇతను um, కొంతమంది విక్టిమ్స్ వాళ్ళు పాకెట్లో వాల్యుబుల్స్ పెట్టుకున్నప్పుడు పడుకోవడము అలా చేసినప్పుడు this type of offenders, they're experts అనమాట. వాళ్ళకి తెలుసు ప్రాబబ్లీ ఇతని దగ్గర ఏదో ఉంది వాల్యుబుల్ అని. అప్పుడు అతనికి తెలియకుండానే పాకెట్ కట్ చేసేసి అది స్టీల్ చేసేసుకున్నారు. ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. తెలియకుండానే వీళ్ళు బ్యాగ్స్, పాకెట్స్ కట్ చేసి ఒక పర్సన్ దగ్గర నుంచి స్కూటర్ లాక్కుని కత్తి చూపించి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. He attacked one police person at Begumpet railway station also in two thousand nineteen. తర్వాత డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు థర్టీ నైన్ ఆఫెన్సెస్ కన్ఫెస్ చేయడం జరిగింది, robberies, thefts and assaults. And అప్పుడు పోలీస్ వారు పదహారు లక్షల తొంభై నాలుగు వేలు క్యాష్ సీజ్ చేశారు and also five hundred and forty one grams of gold. తర్వాత చంచల్గూడ జైలుకి వెళ్ళాడు. Two thousand twenty one, twenty two, twenty three, twenty four, twenty five March వరకు ఇతను జైల్లోనే ఎక్కువగా గడపడం జరిగింది. అండ్ ఆల్సో మధ్యలో బయటకు వచ్చినప్పుడు గాంజా స్మగ్లింగ్లో కూడా ఇతని మీద కేసు చేయడం జరిగింది. Mahabub Nagar police station P T warrant మీద తీసుకొచ్చారు. తర్వాత I think he was in Chanchalguda and then again he went.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.